A four C all for Christ.
ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. కీర్తనలు నూట పంతొమ్మిది ఐదు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, మీ కట్టడలను గైకొనున్నట్లు మా ప్రవర్తనను మార్చండి తండ్రి. మనుషులు పెట్టిన కట్టుబాట్లను కాక మా దేవదేవుడైన మీరు పెట్టిన కట్టడలను ఆచరించుట్లో అందరికంటే ముందుండే బుద్ధిని జ్ఞానమును మాకు అనుగ్రహించండి తండ్రి. కట్టడలు లేని జనులు పాడైపోవుదురు అని మీ వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ కట్టడలను ఆచరించి బాగుపడే భాగ్యం మాకు ఇవ్వండి నాయన. మీ కట్టడలను దాటిపోకుండా, లోకంలో కలిసిపోకుండా మీ దృష్టికి యోగ్యమైనదిగా మా ప్రవర్తన స్థిరపరచమని వేడుకుంటూ, కరుణామయుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.